హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పెసర పునుకులతో పులుసు ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తున్నాను. సో ఇది leftover ఫుడ్తో చేస్తున్నాను. యాక్చువల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కొంచెం punukulu ఉండిపోయినాయి. సో వాటిని ఎందుకు ఈవినింగ్ వరకు ఉంచేయడం అని చెప్పేసి, ఎలాగ కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదా అని చెప్పి పునుకులతో మీకు పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి.
సో యమ్మీ యమ్మీ కర్రీ అండి. సో చూస్తున్నారు కదా, చూడగానే మౌత్ వాటరింగ్ వచ్చేలా ఉంది కదా. సో మీకు ఇది టేస్ట్ ఎలా ఉందో కూడా నేను ఎక్స్పీరియన్స్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను.
మౌత్ వాటరింగ్ సూపర్ అండి, కర్రీ చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, జస్ట్ ఇలా స్పూన్తో ఇలా నొక్కుతుంటుంటేనే ముక్క అయిపోతుంది. సో యమ్మీ యమ్మీ. మీ పేరు కూడా మీకు చెప్పి నేనే తినేస్తున్నా. చాలా బాగుంది, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
నా ఛానల్ని చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సో that నాకు చిన్న ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది.
సో మరి కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా, ఎలా చేయాలి మీకు?
సో ఇదిగోండి punukulu అవి, ఇంకా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. సో punukulu చూడండి, యాక్చువల్గా ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అని చెప్పేసి నేను క్రిస్పీగా వేయించేసాను. ఇది వచ్చేసి ఉల్లిపాయ గొజ్జు, ఇంకా పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయ వచ్చేసి బాగా ఫైన్ ముక్కలండి అవి. సో మీకు అలా అక్కర్లేదు అనుకుంటే మిక్సీలో పేస్ట్ లాగన్నా చేసుకోవచ్చు. ఇది చింతపండు పులుసు అండి. సో ఇవైతే మనకు కావాలి. సో ఫస్ట్ మనం రెగ్యులర్గా ఎలా ప్రాసెస్ ఫాలో అవుతాం అలాగే, కాబట్టి కాకపోతే పులుసు కాబట్టి కొంచెం సరిపడా ఆయిల్ వేసుకోండి. సో వెల్లుల్లిపాయలు కూడా సరిపడి వేసుకోండి, పులుసులోకి వెల్లుల్లిపాయలు బాగుంటాయి. సో తాలింపు వేగగానే మనం ఏదైతే ఉల్లిపాయ సన్నగా ముక్కల కింద తరిమి పెట్టుకున్నామో తరిగి అది వేసేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసి వేగనివ్వండి. ఈలోపు మనం ఒక ప్రాసెస్ అనేది చేసుకుందాము. సో మార్నింగ్ వేసేసాను కదా punukulu. సో ఏంటంటే నేను క్రిస్పీగా అనేది వేయించాను, అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ పునుకుల్ని నేను ఫోర్క్తో మొత్తము ఇలా గుచ్చేస్తున్నాను అనమాట అన్ని పునుకుల్ని. సో that ఏంటంటే లోపలికి అంతా జ్యూస్ వెళ్ళి పునుకు కూడా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుంది. సో ఈ లోపు ఉల్లిపాయ కొంచెం వేగింది కదా, మీరు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని అది కూడా కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఏదైతే ఫోర్క్తో గుచ్చుకున్నామో ఆ పునుకుల్ని కూడా ఆ ఉల్లిపాయ గొజ్జులో వేసేసి ఒక్కసారి మగ్గనివ్వండి, ఎక్కువసేపు అక్కర్లేదు. అది కొంచెం మగ్గిన తర్వాత మనము కారపొడి అండి, మసాలా కారము, సో అది వేసుకుని మనము చింతపండు పులుసు పెట్టుకున్నాం కదా ముందే. సో మీరు ఎంతవరకు పులుపు తింటారో అంతవరకు పెట్టుకోండి. సో పులుపు తక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది. సో సరిపడా వాటర్ వేసేసి, వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు నేను వేసింది వచ్చేసి మెంతిపిండి అండి. ఇంకొకటి వచ్చేసి ఇదేంటంటే అటు ఇగురులోకి పులుసుల్లోకి ఒక పొడి నేను ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను. ఆ పొడి వేసిన అదేంటంటే కొంచెం గ్రేవీ థిక్గా అవటానికి మీకు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ బాగా మరుగుతుంటుంటే మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా లేకపోతే పచ్చి కొబ్బరి ఉన్నా కూడా కొంచెం చిన్న కొబ్బరి ముక్క తురిమి వేయండి. సో చూసారు కదా పునుకు ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. అవన్నీ వేసేసి కొంచెం మూత పెట్టేయండి. యాక్చువల్గా కొంతమందికి పునుకు లోపలికి పులు వెళ్ళదు, గట్టిగా ఉంటుంది, పైన సాఫ్ట్గా ఉండి. సో ఆ ఫోర్క్తో గుచ్చుకోవడం అన్నది కూడా ఒక చిన్న టిప్ అండి. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ మరి కర్రీ గుమగుమలాడే పునుకుల పులుసు. మరి బాగుందా?